మత్తయి సువార్త పదో అధ్యాయం ఆరో వచనం నుంచి జాగ్రత్తగా చూడండి.
ఆరో ఇశ్రాయేలు వంశములోని
ఇశ్రాయేలు వంశములలోని నశించిన గొర్రెల యొద్దకు వెళ్ళండి, మీరు వెళ్ళుచు పరలోక రాజ్యం సమీపించింది అని ప్రకటించండి, రోగులను స్వస్థపరచండి, చచ్చిపోయిన వాళ్ళు లేపండి, దయ్యాలను వెళ్ళగొట్టండి.
నశించిన గొర్రెల యొద్దకు వెళ్ళుడి, వెళ్ళుచు పరలోక రాజ్యము సమీపించి ఉన్నదని అని ప్రకటించుడి. రోగులను స్వస్థపరచుడి, చని లేపుడి, దయ్యములు వెళ్ళగొట్టుడి. ఉచితముగా పొందితిరి,
ఎస్, ఉచితంగా మీరు పొందారు ఈ వరం, ఉచితంగా ఇవ్వండి ఈ వరాన్ని.
ఉచితముగా ఇయ్యుడి.
దయ్యాలను వెళ్ళగొట్టడం, చనిపోయిన వాళ్ళు లేపడం, రోగులను శుద్ధి చేయటం, నేను మీకు ఉచితంగా ఇచ్చాను ఈ శక్తిని, కనుక మీరేం చేయాలి?
రోగం ఉచితముగా ఇయ్యుడి.
ఉచితముగానే ఇవ్వండి. బైబిల్లో ఏమంటే ఉచితంగా ప్రకటించమన్నాడు కదా, ఏం ప్రకటించమన్నాడు? నీకేం తెలుసు ఉచితం కోసం? పంచమని దేన్ని? శక్తిని ఇచ్చాను, మీరు ఉచితంగా ఆ శక్తిని ఉపయోగించండి. కనుక కింద అంటున్నాడు, మీరు సంచులలో ఇవి ఏవి పెట్టుకోకండి, చెప్పులు, బంగారము, వెండి, రాగి, రెండు అంగీలు, చేతికర్ర సిద్ధపరచుకొనకుడి.
బంగారం, వెండి, రాగి, రెండు అంగీలు, చేతికర్రలు. పనివాడు తన ఆహారమునకు పాత్రుడు కాడా?
పనివాడు తన ఆహారములకు పాత్రుడు కదా. మీరు పని చేయడానికి వెళ్తున్నారు, పనికి సేవకులు. అంగి పెట్టుకెళ్ళొద్దన్నాడంటే ఏంటి? ఈ ఒక్క అంగితో రెండు రోజులు బతికేస్తారండి? స్నానం చేసి బట్టలు మార్చుకోడా? వెళ్ళేవాడికి చెప్పులు ఇవ్వాలి, వెళ్ళేవాడికి కర్ర ఇవ్వాలి, వెళ్ళేవాడికి బట్టలు ఇవ్వాలి. పట్టుకెళ్ళొద్దు అన్నాడంటే అర్థం ఏంటి? అక్కడ నేను పిలిచేవాళ్ళు ఇవన్నీ చూసుకోవాలి. జ్ఞానం ఊరకనే కావాలా? బైబిల్ ఏం చెప్పింది నీకు చాలాసార్లు తెలుసు కదా. జ్ఞానాన్ని కొనుక్కోమన్నాడా? పంచేయి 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 అన్నాడా? జ్ఞానాన్ని కొనాలి. చూడండి ఇప్పుడు ఆ మాట ఒకసారి చూడండి, సామెతల గ్రంథం నాలుగో అధ్యాయం ఏడవ వచనం. నీ సంపాదన అంతా ఇచ్చి బుద్ధి సంపాదించుకునుము.
బుద్ధి సంపాదించుకో.
సంపాదన అంతా ఇచ్చేయమంటున్నాడు జ్ఞానం కోసం. మరి ఈ బుద్ధిని నీకు నేర్పించాడు ఎవడు? దేవునికి ఇష్టుడైన ప్రాణప్రియుడు, దేవుడికి ఇష్టుడైన సేవకుడు, దేవుడు పంపిన పనివాడు. దిక్కుమాల ప్రైమ్ వీడియో చూడాలంటే ప్రతి నెల డబ్బులు కడుతున్నారు లేదా? మీ ఆనందం కోసం, మీ ఎంటర్టైన్మెంట్ కోసం, చివరికి ఫ్రీగా ఇచ్చే యూట్యూబ్ వాడు కూడా తర్వాత డబ్బులు కడితే మీరు ఖచ్చితంగా డబ్బులు కట్టే చూడాలి కదా. ఫోన్ కాల్స్ రీఛార్జ్ నువ్వు చేస్తేనే కానీ మాట్లాడడానికి ఒప్పుకోడు. కాల్ వెళ్తే నువ్వు చేతున్నా నొక్కనా డబ్బులు కట్టాలి. నీ అవసరాలు తీర్చుకోవడం కోసం డబ్బులు కడుతున్నావు, నీ అవసరాలు తీర్చుకోవడం కోసం కష్టార్జితాన్ని పెట్టుబడిగా పెడుతున్నావు. దేవుడు వాక్యం నీకు చీప్ అయిపోయిందా? ఎందుకు ఇవ్వాలి చీప్గా? ఇలా ఉచితంగా ఇవ్వబట్టే దేవుని వాక్యాన్ని చీప్గా చేసేసిందండి ప్రపంచం. మొదటి కొరింథీ పత్రిక తొమ్మిది పద్నాలుగు, సువార్త ప్రకటించువారు సువార్త వలన జీవింపవలెను.
సువార్త వలన జీవింపవలెను.
నువ్వు ఏ పని లేదు కదా నాయన, ఉద్యోగానికి వెళ్ళట్లేదు, మరి నీ భార్య బిడ్డలు ఎలా పోషించుకుంటావయ్యా? నా సేవే నిన్ను పెంచాలి నాన్న.